సదాశివపేట పట్టణ వీరశైవ సమాజం చౌకీ మఠం ఆధ్వర్యంలో వచ్చే నెల జూలై 13, 2024 నుండి జూలై 21, 2024 వరకు 9 రోజుల పాటు శ్రీ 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 1008 జగద్గురువులు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారిచే నిర్వహించే శివపంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞం, సామూహిక ఇష్టలింగార్చన మరియు శ్రీ సిద్ధాంత శిఖామణి ప్రవచనామృతం కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ సమాజం సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ సోమవారం బసవ సేవా సదన్లో కరపత్రాన్ని ఆవిష్కరించిన చౌకీ మఠం సభ్యులు. ఈ సందర్భంగా వీరశైవ సమాజం చౌకీ మఠం అధ్యక్షుడు చీల మల్లన్న మాట్లాడుతూ చౌకీ మఠం ఆధ్వర్యంలో 9 రోజుల పాటు నిర్వహించే శివ పంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞం
ఆచార్య ప్రసీదంతు. సదాశివపేట పట్టణంలో వచ్చే నెల జూలై మాసంలో ఆషాఢ మాసంలో 13 తారీఖు నుండి 21 తారీఖు వరకు సదాశివపేట పట్టణంలో చౌకీమఠం ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి శివకోటి మహామంత్ర జపయజ్ఞం కార్యక్రమము 9 రోజుల్లో శ్రీమద్ జగద్గురు కాశీ సింహాసనాధీశ్వర మన డాక్టర్ చంద్రశేఖర శివాచార్యుల యొక్క సాన్నిధ్యంలో సమాజ సభ్యులతో
మరియు సామూహిక ఇష్ట లింగార్చన కార్యక్రమంలో అందరూ పాల్గొని భగవంతుడి కృపకు పాత్రలు కాగలరని సూచించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పులిమామిడి వీరేశం, ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథం, గౌరవ అధ్యక్షుడు మల్లేశం, మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ మరియు చౌకీ మఠం సభ్యులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని రూపొందించి ఒకటి చక్కటి ఆధ్యాత్మిక ధార్మిక శోభ సదాశివపేటలో కల్పించడానికి ప్రయత్నిస్తున్న భాగంగా మరి ఈరోజు కరపత్రాన్ని ప్రథమ ప్రకటనగా విడుదల చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయపరిచి ఆ యొక్క పరమేశ్వరునికి కృపా కటాక్షాలు పొందగలరని కోరుతున్నాం. జయ గురు బసవ.